గణేష నన్మహ గాయత్రి దేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృభ్య నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో ముఖ్యంగా మీకు గ్రహగతులు అనుకూలంగా ఉన్న కారణం చేత అనేక రకాల విధానాల ద్వారా అనేక రకాల ఆదాయ మార్గాలు వెతుక్కునే ప్రయత్నం చేయడమే కాకుండా సంపాదన పెరుగుతుంది సంపాదన సృష్టించే మార్గాలు అన్వేషించుకుంటారు డబ్బు సంపాదించడంలో చాలా తొందరగా ముందడుగు వేస్తారు అలాగే ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులు తీరుస్తారు కొత్తగా అవసరమైనటువంటి అప్పులు అంటే వ్యాపారాలు చేయడానికి లేదా ఇంట్లో ఏదైనా సమస్యలకి వాహనాలు కొనడానికి జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులకి అప్పులు చేసే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న చిన్న సమస్యలు కానీ గొడవలు కానీ ఉన్నట్లయితే కనుక అపార్థాలు ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా సమసిపోయి చాలా అందంగా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు ముఖ్యంగా నూతన ఆభరణ యోగ్యత స్త్రీలకు కనపడుతోంది బాగా కష్టపడతారు ఎటువంటి ఫలితాన్నైనా సరే ఎటువంటి సమస్యనైనా సరే చేదిస్తారు అలాగే స్నేహితులు మిమ్మల్ని బాగా వాడుకుంటారని చెప్పచ్చు కాబట్టి వాడుకుని వదిలేసే స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి ఈ వారం అలాగే సంతానం లేనిటువంటి వారికి సంతానం కలిగే అవకాశాలు ఐవిఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకున్న వారికి అనుకూలమైన వాతావరణాలు ఎక్కువగా కనపడుతున్నాయి గతంలో చేసినటువంటి తప్పులు సరిదిద్దుకోవడము మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోవడము చక్కని తెలివితేటలు ప్రదర్శించడము అందరితోటి కూడా సామరస్యంగా మాట్లాడడంతో పాటుగా ప్రతి సమస్య నుంచి బయటపడడానికి చాలా కష్టపడి ప్రయత్నం చేసుకుంటారు వ్యాపారాల్లో కూడా చక్కని లావాదేవీలు జరుగుతాయి సమయాన్ని డబ్బులు చేతికి అందడంతో పాటుగా భూములు కానీ గృహాలు కానీ బంగారం మీద కానీ వస్తువుల మీద కానీ వాహనాల మీద కానీ పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఫిక్స్డ్ డిపాజిట్లు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ముఖ్యంగా విదేశాలు వెళ్ళాలనుకున్నా కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయాలనుకున్న చక్కని అనుకూలమైన వాతావరణం కనపడుతోంది ఇక వివాహాది శుభకార్యాలు ఆగిపోయినవి ఎదరికి వెళ్ళడం ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరగడంతో పాటుగా చక్కగా మీరు అనుకున్నటువంటి ప్రేమ వివాహాలు జరుగుతాయి ముఖ్యంగా డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు ముఖ్యమైనటువంటి యంత్ర పరికరాలు కానీ లేదా గృహాలు కానీ భూములు కానీ కొనుగోలు చేసేటప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకుని లేదా అనేక రకాల స్థలాలు వెతకడానికి ప్రయత్నం చేయడం లేదా ఒకటికి పది సార్లు తిరగడానికి ప్రయత్నం చేయడం మంచిది లేదంటే కనుక తప్పుడు ప్రదేశాలలోనూ ఎక్కువ రేట్లతో కొనుక్కునే అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ కొనడానికి మీకు రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా భవిష్యత్తు గురించి ఆలోచనలు వివాహ గురించి ఆలోచనలు పెద్దలను ఒప్పించడానికి ఆలోచనలు మీ జీవన విధానంలో కెరీర్ పరమైనటువంటి ఆలోచనలు చేసుకుని మీ ప్రేమ మధ్య ఉండేటటువంటి బంధాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు విడిపోయిన ప్రేమికులు కలుస్తారు అలాగే కుటుంబ సభ్యులలో కానీ భార్యాభర్తల మధ్య కానీ విడిపోయినటువంటి వాళ్ళు కలవడం గొడవలు తగ్గముఖం పట్టడం ఏదైనా ఆస్తి వివాదాలు పార్టీషన్లు ఉంటే కనుక పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతోంది ఎన్ఆర్ఐ అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా అక్కడ ఏదైనా గ్రీన్ కార్డ్ ఇష్యూలు కానీ పర్మనెంట్ ఇష్యూలు కానీ ఉద్యోగపరమైన సమస్యలు కానీ లేదా హెచ్ వన్ బి వీసా లాంటి అనేక రకాల వీసా ప్రాబ్లమ్స్ కానీ మీకు చాలా తొందరగా సమస్య పోతాయి ఆర్థికంగా బలపడతారు అవసరానికి సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల అప్పులు తీర్చడంతో పాటుగా ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతోటి కానీ ఇష్టమైన వ్యక్తులతోటి కానీ శారీరక సంబంధాలు కానీ అన్యోన్యతలు కానీ శారీరక కోరికలు తీర్చుకునే అవకాశాలు కానీ బాగా కనపడుతున్నాయి ఇక వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి సంబంధాలు వస్తాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి విద్యార్థులు విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా కొత్త అద్భుతమైనటువంటి పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పెంచుకోగలిగే ప్రయత్నం చేస్తారు ఉద్యోగ ఉద్యోగస్తులు కూడా చక్కని నైపుణ్యము బాధ్యతలు బ్రహ్మాండంగా పెరుగుతాయి నిరుద్యోగులు కూడా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండగా రాబోతున్నాయి అని చెప్పొచ్చు స్త్రీలకు ఇంట్లో ఉండేటటువంటి అనేక రకాల సమస్యల నుంచి బయటపడటము ఆనందంగా కాలం కనపడంతో పాటుగా వస్తు ప్రాప్తి కనపడుతోంది అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగాలు రాణింపు ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది వ్యాపారస్తులకు వ్యాపార పరంగా విశేష ధన ప్రాప్తి వ్యాపార లాభాలు వ్యాపారపరంగా పెట్టుబడులు అనుకూలించి ధనాన్ని ప్రాప్తించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఏది ఏమైనా కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా బలాలు ఉన్నాయా లేదా లేదా ఏదైనా దోషాలు ఉన్నాయనేది అనేది ఒకసారి చెక్ చేయించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు కొంచెం గ్రహగతులు అనుకూలంగా లేని కారణం చేత కొంచెం ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ పని ప్రారంభం చేసినా కూడా ఆలస్యం అయిపోతూ ఉంటుంది కాబట్టి ఓర్పు సహనంతో ఆ పని చేయడానికి ప్రారంభం చేయండి ఇక కుటుంబ సభ్యుల మధ్య కలహాలు కానీ మనస్పర్ధలు కానీ అపార్థాలు రావడం కానీ ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడం కానీ ఇష్టమైన వాళ్ళతో సమస్యలు కానీ తలెత్తే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అందరితోటి కూడా ఎదుటివారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి ముఖ్యంగా సంపాదన కన్నా ఖర్చు వల్ల మీకు మనశ్శాంతి లేకపోవడము రుణ బాగా పెరగడం అప్పులు తీరుదా ఉన్న తీరకపోవడం కొత్త అప్పులు చేయవలసి రావడము ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేయాలను ఉద్యోగాలు మారాలనుకున్నా కూడా మారలేకపోవడం లాంటివి కనపడుతున్నాయి ముఖ్యంగా దూరపు బంధువుల నుంచి వార్త వినే అవకాశాలు కనపడుతున్నాయి మిత్రులు కూడా శత్రువులుగా తయారయ్యేటటువంటి పరిస్థితి కనపడుతోంది విదేశీ ప్రయాణాలు మాత్రం బాయి వేసుకోవడమే మంచిది వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాగే మీ మీద ఈర్ష్యాద్వేషం పెంచుకుని మిమ్మల్ని దెబ్బతీయడానికి నష్టపరచడానికి చాలా మంది చూస్తుంటారు కాబట్టి జాగ్రత్త దిష్టి నరఘోష బాగా పెరిగిపోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అలాగే మీకు కూడా కొంచెం అసంతృప్తి మానసిక శాంతి లేకపోవడము ఆందోళన తొట్టుబాటుతనం భవిష్యత్తు గురించి భయాందోళనలు పెరుగుతాయి కాబట్టి ఎక్కువగా ఆలోచించకండి దైవ చింతన పెంచుకోండి ఇక అనుకున్నంత ఆదాయం రాకపోవడం వల్ల ఈ వారమంతా కూడా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే తప్పుడు ప్రదేశాలలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ వల్ల మాత్రం ఎక్కువ నష్టాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త అలాగే ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసి రావడం వల్ల అవి మీకు భారమయ్యే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త నిరుద్యోగులు కూడా ఎంత ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగ అవకాశాలు రాకపోవడం వల్ల సమస్యలు అలాగే ఉద్యోగిని నిరుద్యోగస్తులకి అధికారుల వల్ల ఇబ్బందులు పెట్టే అవకాశాలు అలాగే కొంచెం వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ కొంచెం సాగిపోవడాలు వాయిదాలు పడిపోతూ ఉండాలి జరిగే అవకాశాలున్నాయి జాగ్రత్తగా ఉండండి అలాగే కోరినటువంటి కోరికలు తీరక కొంచెం మానసిక అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి వ్యాపారస్తులకి కష్టాన్ని ప్రతిఫలం లేకపోవడము అలాగే పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో ఆటంకాలు లేదా పర్మిషన్ రాకపోవడం లాంటి ఇబ్బందులు కనబడుతున్నాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లోని భారతీయులందరికీ కూడా అనవసరమైన సమస్యలు అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే దూర ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడమే మంచిది ఇక సంతానం వల్ల ధన నష్టం కనపడుతుంది సమస్యలు కూడా కొన్ని తెచ్చుకునే పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే ప్రేమ వ్యవహారాలు కానీ లేదా ప్రేమికుల మధ్య అపార్ధాలు కానీ లేదా శారీరక వ్యామోహాల వల్ల సమస్యలు కానీ వివాహేతర సంబంధాల వల్ల సమస్యలు కానీ స్త్రీ పురుష వ్యామోహాలు పెరిగిపోవడానికి కానీ వాటి వల్ల ఇబ్బందులు అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి భార్య భర్తల మధ్య కూడా అనుకోని వివాదాలు దూరాలు జరిగే అవకాశాలు ఉన్నాయి స్త్రీ పురుష వ్యామోహాల వల్ల కూడా వాంఛలు పెరిగిపోవడం వల్ల కూడా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కుటుంబాల్లో జాగ్రత్తగా ఉండాలి అలాగే అనవసరంగా మీకు కావలసిన వాళ్ళతో గొడవలు పెట్టుకున్నట్లయితే మీరే మానసికంగా ఇబ్బంది పడతారు కాబట్టి ఇష్టమైన వాళ్ళతో ఎక్కువ గొడవలు పెట్టుకోకండి ఇక వైవాహిక జీవితంలో లేనిపోని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యుల మధ్య కూడా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారం చేసేటప్పుడు మాత్రం స్వల్ప ఇబ్బందులు తగ్గుతాయి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడ్డం కోపపడడం ఎవరు పడితే వాళ్ళతో అనవసరంగా దోషంగా మాట్లాడడం చేయకండి ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన వ్యవహారాలు కనపడుతున్నాయి వివాహం దాకా వచ్చినటువంటి ప్రేమ వ్యవహార విషయాలు కూడా ఆటంకాలు కనబడుతున్నాయి ఆదాయం కన్నా ఖర్చు అయ్యే అవకాశం కనపడుతుంది క్రయ విక్రయాలు జరిపేటప్పు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి వివాహ శుభకార్యాలు ఆలస్యంగా ఎదురగే అవకాశం కనపడుతుంది విద్యార్థులు విద్యార్థులకి చదువు పట్ల ఏకాగ్రత తగ్గడము మనోధైర్యం తగ్గడము కొంచెం ఆందోళన కనపడుతోంది చెడు స్నేహితుల వల్ల సమస్యలోనే జాగ్రత్త చదువు మీద దృష్టి పెట్టకుండా అనవసరంగా తిరగడం వల్ల ఇబ్బంది పడతారు ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా తగ్గ ఫలితం దక్కకపోవడం తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకు విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఇంట్లో వాళ్ళతో సమస్యలు బయట వాళ్ళతో సమస్యలు ఇరుగుపరుగు వారితో సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు వ్యాపారపరంగా సామాన్య లాభాలే ఉన్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఓవరాల్గా ఈ రాశిలో ఉండే వారందరూ కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రహ బలాలు ఉన్నాయి లేదా గ్రహగతులు ఎలా ఉన్నాయి ఏదైనా దోషాలు ఉన్నాయి లేదా అనేటటువంటి విషయాన్ని ఒకసారి చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకుని ముందరకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అనట్లేదు కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటీపీ చేయించి ఈ రకంగా పుస్తక రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో సమస్యలు కానీ లేకపోతే వివాదాలు కానీ కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఏదైనా ఆస్తి వివాదాలు ఇరుగు పొరుగు వారితోటి లేదా శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు పెరగడము లేకపోతే భూతప్రాత పిశాచాది భయాలు ఇలాంటి ఆందోళనలు ప్రయోగాలు లాంటివి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక నిద్ర నిద్రపడకపోవడం పీడకళాలు రావడం లాంటివి ఉంటే కనుక అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూన్యు దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే వారికి సంబంధించి జపతర్పణ హోమాలు చేయించి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టడం మీకు రిప్లై ఇస్తాం లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్టు గోబ్రాహ్మణేభ్య లోకా లోకాసమస్త సుఖినో స్వస్తి